AP లోని NTR జిల్లా జగ్గయ్యపేట పట్టణం తొర్రగుంటపాలెంలోని సాయి తిరుమల మిర్చి కోల్డ్ స్టోరేజ్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. శీతల గిడ్డంగిలో మంటలు చెలరేగడంతో మిర్చి బస్తాలు దగ్ధమయ్యాయి. ఘాటైన వాసన రావడంతో పరిసర ప్రాంతాల ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు. దట్టమైన పొగలు వ్యాపించడంతో స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. 4 ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేస్తున్నారు. శీతల గిడ్డంగి కింద బ్లాక్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగిందని నిర్వాహకులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రమాదంపై ఆరా తీశారు. గిడ్డంగిలో 40,000 మిర్చి బస్తాలు ఉన్నట్టు తెలుస్తోంది. దగ్ధమైన మిర్చి విలువ సుమారు 12 కోట్లు ఉంటుందని సమాచారం. శీతల గిడ్డంగి సమీప ప్రాంతాలు జగ్గయ్యపేట, షేర్ మహమ్మద్పేటలో పొగ భారీగా వ్యాపించడంతో ప్రజలు కళ్లు మంటలు, దగ్గుతో అల్లాడిపోతున్నారు. మంటలు అదుపులోకి వచ్చేందుకు మరో 2 రోజుల సమయం పట్టొచ్చని అధికారులు చెబుతున్నారు. మరోవైపు కష్టపడి పండించిన పంట నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
వీళ్ళు చెప్పేదాన్ని బట్టి, మేనేజ్మెంట్ చెప్పేదాన్ని బట్టి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నారు. బట్ ఎనీవే ఇప్పుడైతే మనము ఫైనల్ కంక్లూజన్ అయితే రాలేము. అంత అయిపోయిన తర్వాత కానీ మనము ఎంక్వైరీ చేసి చెప్పలేము.
ఈ లోపల రెడ్ చిల్లీస్ ఉండటం వల్ల ఈ మంటలు ఆర్పటము కొంచెం క్లిష్టంగా ఉంది. ఇది మంటలు ఆర్పడానికి కూడా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఎక్కువ ఫైర్ రాకుండా కంట్రోల్డ్ ఫైర్ వచ్చే విధంగా ఫైర్ వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లోపల మనకి మొత్తం రెడ్ చిల్లీస్ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ ఉందనేది ఒకసారి వెరిఫై చేయాలి. సుమారుగా 25,000 30,000 బ్యాగులు ఉండొచ్చు అనేది ప్రాథమిక అంచనా. అలాగే ఈ చుట్టుపక్కల గాలి ఎటైతే వెళ్తుందో ఆ చుట్టుపక్కల గ్రామాలను కూడా మాస్కులు ధరించేలా వీలైనంత వరకు బయట ఎండాకాలం కాబట్టి వీలైనంత వరకు బయటికి రాకుండా ఊర్లలో కూడా టామ్ టామ్ ద్వారా అందరికీ చెప్పడం జరుగుతుందండి. దగ్గరలో ఉన్న షేర్ మొహమ్మద్ పేట కానీ, ఈ దగ్గరలో ఉన్న ఈ విలేజ్ వాళ్ళు కానీ వీలైనంత వరకు తప్పనిసరి ఇస్తే పరిస్థితి కానీ బయటికి రండి. బయటికి రావాల్సి వస్తే మాస్కులు ధరించరండి. ఇది 2-3 డేస్ పట్టే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో మంటలు ఆర్పడం కానీ, లోపల పొగ ఆగిపోవటానికి కానీ, లోపలికి మనం లోపలికి వెళ్ళి ఆర్పే పరిస్థితి లేదు కాబట్టి బయట నుంచే హోల్స్ పెట్టి మంటని కంట్రోల్ చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. 2-3 డేస్లో పూర్తి స్థాయిలో నియంత్రణకి తీసుకొస్తాం.
అది బాగుండి అడిగితే కూడా ఒకటి మాకు తెలియదు.
మాకు ఇచ్చింది ఏమీ లేదు. వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టారో లేదో కూడా మాకు తెలియదు.
మేము అందరం మేము పెట్టినాం.
అద్దెలు ఇచ్చేనాడు మనం ఇన్సూరెన్స్ కట్టినామని కట్ చేసుకుంటారు తప్ప ఇవాళ అయితే మా దగ్గర ఏం చెప్పరు. ఎందులో ఉండి రేట్లు లేక ఇక్కడ పెట్టుకొని అమ్ముకుందాం అనుకున్న కోత కూలు కట్టలేదు, ఏదీ లేదు. ఇప్పుడు కూలాలకు ఏమి ఇవ్వాలా, తెచ్చిన కాడ ఏమి ఇవ్వాలా, ఏం తెలియని పరిస్థితి. ఏసీ దగ్గరకు వద్దంటున్నారు, బస్తాలు తీసుకోవడం లోపల పోయి చచ్చిపోయినా రైతుకి ఏం కాదండి. వాళ్ళ మా మొత్తం 1200 బస్తాలు. నేను వాల్యూ వచ్చేసి 500 కింటా పైన ఉంటుందండి. 11,000 రేట్ వేసుకున్నా కూడా 55-60 లక్షల రూపాయల సరుకు.
అసలు వాళ్ళు అసలు వాళ్ళు లేరు కూడా.
అసలు యాజమాన్యం మాకు ఇంత మటుకు ఎవరు కలవలేదండి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లా.
స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ లేనే.
ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం, మా పరిధిలో ఏం లేదంటే కలెక్టర్ గారికి తెలియజేయడం మా వంతు అంతవరకే, మేము చేసేది ఏం లేదు అన్నారు.
నేను పోయిన సంవత్సరం 10 ఎకరాలు మిర్చి వేసాను. దాని తాలూకు 200 టిక్కీలు తిరుమల కోల్డ్ ఎస్టేట్లో పెట్టాను. నిరుడు రేటు రాలేక ఈ సంవత్సరం మరీ డౌన్ కావటం వల్ల తగ్గిపోవటం వల్ల అమ్ముకోలేకపోయాం. ఈ సంవత్సరం వచ్చేసరికి కాలిపోయింది. గవర్నమెంట్ నన్ను ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాం.